Medak జిల్లా haveli ganpur police station ఏసీబీ సోదాలు నిర్వహించింది. ఓ కేసు విషయంలో లంచం తీసుకుంటున్న ఎస్ఐ ఆనందగౌడ్ను ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. టిప్పర్ డ్రైవర్ నుంచి 30,000 రూపాయలను ఎస్ఐ డిమాండ్ చేశారు. డ్రైవర్ 20,000 ఇస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా ఎస్ఐని పట్టుకున్నారు.
60 కనబడుతుంది.
DSP anti corruption bureau Medak range. మాకు తేదీ 29/6 రోజున ఒక అతను కంప్లైంట్ ఇచ్చారు.
ఏ
అతని ఇసుక లారీ టిప్పర్ని పట్టుకున్నారని చెప్పి అతను పోయి ఎస్ఐ గారు ఆనంద్ ఎస్ఐ గారిని అడిగితే అతను 30,000 డబ్బులు డిమాండ్ చేశారు అన్నమాట. ఆ భాగంలో అతను బార్గెన్ చేసి 20,000కు ఒప్పుకున్నాడు. ఈరోజు ఆ 20,000 ఇచ్చే క్రమంలో ఆ ఎస్ఐ గారు ఏం చేశారంటే మస్తాన్ అనే ఒక ప్రైవేటు వ్యక్తికి తీసుకోమని చెప్పాడు అనమాట. ఆ మస్తాన్ ఏం చేశాడంటే కొంచెం రైట్ సైడ్ బోధన రూట్లో పోతే పెట్రోల్ బంక్ దగ్గర డబ్బులు తీసుకుంటుంటే మేము పట్టుకున్నాము. ఆ డబ్బులు రికవరీ
తదుపరి
కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
ఇంకేమైనా దొరికా?
దర్యాప్తు చేస్తున్నాము.
ఇంకేమి దర్యాప్తు
దానికి సంబంధించి ఆ కేసు లారీకి టిప్పర్కి సంబంధించి కేసు అయిందని తెలిసింది. ఆ కేసు ఫైల్ కూడా
ఇదే ఫైల్
ఫర్దర్ ఇన్వెస్టిగేషన్.
చెప్పినాను. మస్తాన్ వ్యక్తికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఎస్ఐ గారు ప్రైవేట్ పర్సన్ అనమాట. అతను వేరే విషయంలో ఒక పోలీస్ స్టేషన్కి వచ్చిండని చెప్తున్నాడు. ఇంకా వెరిఫికేషన్ చేస్తున్నాము, వెరిఫై చేస్తున్నాము. అతనికి చెప్తే అతను డబ్బులు తీసుకుంటే మేము పట్టుకున్నాం.